గుడ్ స్పర్మ్ ప్రొడక్షన్ మంచిగా అవ్వాలి అంటే మనకు హార్మోన్స్ కూడా అన్ని కరెక్ట్గా నార్మల్ వాల్యూస్లో ఉండాలి. అంటే హార్మోన్స్ అన్ని బ్యాలెన్స్లో ఉన్నప్పుడు ఏంటంటే మనకు బ్రెయిన్ నుంచి కూడా రిలీజ్ అవుతాయి హార్మోన్స్, అండ్ దాని ఎఫెక్ట్ డైరెక్ట్ టెస్టిస్ పైన లేకపోతే ఓవరీస్ పైన ఉండి దాని నుంచి healthy healthy sperms and healthy oocytes పెరగడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో బేసికల్లీ ఫుడ్లో ఏంటంటే హెల్దీ ప్రోటీన్ డైట్ తీసుకోమంటాము. ప్రోటీన్స్ అంటే కూడా మనకు అంటే వెజిటేరియన్ సోర్సెస్ లైక్ దాల్స్ కానీ లేకపోతే పల్సెస్, బీన్స్, వీటన్నిటిలో ఏంటంటే మనకు పాలియమైన్స్ అనేది బాగా ఎక్కువ శాతంలో ఉంటాయి. సో పాలియమైన్స్ అనేది ఏంటంటే అది మనకు స్పర్మ్ సెల్ స్విమ్ చేసుకుంటూ వెళ్ళి పాలియమైన్స్ బాగా ఉన్నప్పుడు ఏంటంటే స్పర్మ్ సెల్స్ నుంచి ఏంటంటే మనకు ఫ్యాక్టర్ అంటే that's ఫర్టిలైజేషన్కి హెల్ప్ అయ్యే ఫ్యాక్టర్ అన్నట్టు. సో స్పర్మ్ సెల్స్ వెళ్ళి ఎగ్తో కాంటాక్ట్ అవ్వంలోనే దాని నుంచి ఈ పాలియమైన్స్ రిలీజ్ అయ్యి కూడా అది ఫర్టిలైజేషన్కి తోడ్పడుతుంది. సో అందుకనే మంచి ప్రోటీన్ డైట్ అంటే పల్సెస్ కానీ దాల్స్ కానీ లెగ్యూమ్స్, రాజ్మా, అదే చిరుధాన్యాలు ఇట్లాంటివన్నీ కూడా బాగా తీసుకోండి అని చెప్తాం.